గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి మిత్రులు ఆత్మీయులు బట్టి విక్రమార్క గారికి ఇతర దిగ్గజాలకి ఆహ్వానితులకు ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుగులో మాట్లాడడం కొంచెం చేంజ్ ఉంది కదా మీ చెవులకి సో లెట్ మీ హ్యావ్ ది ప్రివిలేజ్ టాకింగ్ అవర్ మదర్ టంగ్ ఇక్కడ మీ అందరికీ అనిపించవచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఆహ్వానితుల్లో చీఫ్ గెస్ట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగానికి సంబంధించిన వాళ్ళు ఫైనాన్స్ రంగానికి సంబంధించిన వాళ్ళు అలాగే మాజీ గవర్నర్ ఆర్బీఐ సుబ్బారావు గారు అలాగే ఇతర ఫైనాన్స్ వ్యక్తులు అలాగే ఆటోమొబైల్ దిగ్గజం మహేందర్ గారు ఇంతమంది ఉండగా వీళ్ళల్లో చిరంజీవి ఏమిటి సినిమా వాడు అనే భావం మీకు ఉండచ్చు నాకు మీకు కాదు నాకే ఉంది అది నేను ఎంతో ఇక్కడ ఫిట్ అవుతాను అనే నాకే అనిపించచ్చు కానీ నా మీద ఎంతో గౌరవంతో ఒక సోదరుగా సోదరుడుగా మన ముఖ్యమంత్రి గారు చిరంజీవి రావాలి అని నిన్న మన భట్టి విక్రమార్క గారిని అలాగే ఐటీ అండ్ ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ గారిని నా దగ్గరికి పంపించారు సరిగ్గా వాళ్ళు వచ్చే సమయానికి నేను ఏ పొజిషన్లో నాకు తెలుసా అండి ఎవరో అమ్మాయితో డ్యాన్స్ వేస్తూ ఉన్నాను చాలా ఇబ్బంది అనిపించింది అన్నపూర్ణ స్టూడియోలో సో ఆ సమయంలో వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి షూటింగ్ ఆపేంట్రీ అని చెప్పి వారి ఇచ్చిన తర్వాత అంత ఆప్యాయంగా నన్ను ఆహ్వానిస్తుంటే ఇంత గొప్ప సభకి ఇలాంటి ఒక గొప్ప గ్లోబల్ సమిట్కి తెలంగాణ రైజింగ్ అంటూ ఒక గొప్ప ఇనీషియేషన్కి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఈ ఇది ఎట్లా ఉండాలి అనే ఆ ఊహ తన బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తే అది చాలా ప్రివిలేజ్డ్గా ఫీల్ అయ్యాను ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యాను ఎంతో ఆనందంగా ఉన్నాను అందరూ మీ అందరితో పాటు ఈ రోజు ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు దక్కిన గొప్ప అవకాశం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అయితే ఇక్కడ కేవలం చిరంజీవికి మాత్రమే ఇచ్చారు అందుకే చిరంజీవిని ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టారు నేను అనుకోవటం లేదు ఇది రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ మీద ఉన్నటువంటి గౌరవం సినిమాల ఇంపాక్ట్ ఈ సొసైటీలో ఎలా ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తిగా వాళ్ళందరి తరపున ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి చిరంజీవిని ఆహ్వానించారని మాత్రమే అనుకుంటున్నాను ఈ రోజు నేను ఒక చిరంజీవిగా రాలేదు చిత్ర పరిశ్రమ తరఫున ఒక ఏజెంట్గా వాళ్ళ రిప్రజెంటేటివ్గా నేను ఈ రోజున వచ్చాను ఇక్కడ ఆహ్వానించబడ్డాను కాబట్టి దానికి ప్రత్యేకించి పరిశ్రమ తరఫున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ మీకు గుర్తుంటే మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్తల్లో మొదటి వారిలోనే ఎప్పుడో నేను మిమ్మల్ని అభినందించడానికి నేను వచ్చినప్పుడు మీరు నాతో అన్న మొట్టమొదటి మాట ఈ హైదరాబాద్ని ఫిలిం హబ్గా చేయాలి అదేదో ఒక తెలుగు ఇండస్ట్రీ వరకు లేదా సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ వరకు లేదా ఏ భారతీయ వరకు కాదు గ్లోబల్ గ్లోబల్ మనకి ఏమి తక్కువ అని ఇక్కడ ఏ వనరులు తక్కువ అని చెప్పేసి ఏ ఎంకరేజ్మెంట్ తక్కువ అని చెప్పేసి మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఎందుకు కొన్ని తెలుగు ఫిలిమ్స్ ఒక లాంగ్వేజ్కే మనం కన్ఫైండ్ అయ్యాం కాబట్టి నా ఉద్దేశంలో ఇది గ్లోబల్గా అన్ని రకాల ఇండస్ట్రీస్ ఇతర లాంగ్వేజ్ నుంచి సినిమా వాళ్ళు ఇక్కడ రావాలి ఇక్కడ షూటింగ్ చేసుకోవాలి అది నా ధ్యేయం అని అన్నప్పుడు చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు చాలా ధైర్యం అది నిజం కుదురుతుందా ఎక్కడి నుంచో ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ షూటింగ్ చేయటం అన్నది నేను మినిస్టర్గా నేను టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు ఫిలిం టూరిజంగా ఇక్కడ ఎంతమంది ఆహ్వానించడానికి ఎంతో శ్రమపడ్డం ఎంతో కష్టించం కానీ ఇక్కడ ఉన్నటువంటి అడ్మాస్ఫియర్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ ఆయా గవర్నమెంట్లు అంత లేకుండా ఉండటంతో అది అంత పూర్తిగా సఫలీకృతం కాలేకపోయాం ఆ ఉద్దేశంతో ఎంతో కొంత కొంచెం స్కెప్టికల్గానే ఉన్నాను ఎంత కుదురుతుంది ఈయన డ్రీమ్ సక్సెస్ చేయగలరా అని అనుకుంటూ మీరు ఏమైనా చేయండి మీ గైడెన్స్ ఇవ్వండి మీరు ఏం చెప్తే దాన్ని ఫాలో అవడానికి మేము అందరం రెడీగా ఉన్నామని ఒక మాట ఇచ్చి మాత్రం అన్నాను కానీ విత్ ఇన్ నో టైం ఇంత పెద్ద ఎత్తున ఈయన అన్ని రకాల సెక్టార్స్ వాళ్ళని ఇన్వైట్ చేయటి గ్లోబల్గా అందరినీ వెల్కమ్ చేసి ఈ రోజున అందులో ఒక పార్ట్గా చే సినిమాలను కూడా ఆయన వెల్కమ్ చేస్తున్నారంటే కనుక అది ఆఫ్ అది ఆయన ఒక్కరి వాళ్ళే అయ్యింది అన్నది అన్నట్టుగా కాకుండా అన్నది సాధ్యం చేసేలాగా ప్రాక్టికల్గా ఈరోజు మనం అందరం చూస్తున్నాము ఇది చాలు డెఫినెట్గా ఆయన అనుకుంది సాధిస్తారనే ప్రగాఢమైన నమ్మకం నాకు ఏర్పడింది ఎందుకంటే ఆయన అన్నది హైదరాబాద్ అనేది సెంట్రల్ లొకేటెడ్ మన కంట్రీలో ఏ ఇతర ఇంపార్టెంట్ సిటీస్కి వెళ్ళాలని సరే వన్ అవర్ వన్ అవర్ డిస్టెన్స్లోనే ఉంది మేబీ ఢిల్లీ ఇంకొక వన్ అవర్ పడుతుందేమో తప్ప అండ్ ఇక్కడ లేని లొకేషన్స్ ఎక్కడ లేవు ఎక్కడ లేకుండా పోలేదు మనకు మంచు కొండలు ఉన్నాయి థార్ డెజర్ట్స్ ఉన్నాయి అడవులు ఉన్నాయి వర్షాలు పడేవి ఉన్నాయి లాంగెస్ట్ బీచ్లు మనకు ఉన్నాయి ఏమి తక్కువ ఏ లొకేషన్స్ తక్కువ ఏ వనరులు తక్కువ ఇక్కడ పనిచేస్తే పని చేయడానికి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయగలిగితే కనుక పని చేయడానికి ఎంతోమంది ముందుకు వచ్చి సినిమా పరిశ్రమ ద్వారా ఉపయోగపడి వాళ్ళ కుటుంబాలకు వాళ్ళు ఉపయోగించుకుంటారు ఇది ఆ పొటెన్షియల్ పూర్తిగా ట్యాప్ చేయలేదు అన్న మాట వాస్తవం వారు అది నేను అంగీకరిస్తూ మా ఇచ్చి మా సలహాల కోసంగా ఆయన కొన్ని సెమినార్లు ఫ్యూచర్లో గడుపుతా ఉన్నారు నడిపిస్తూ ఉన్నారు ఇప్పుడు కూడా అలాంటి చిన్న చిన్న సెమినార్లు మా పెద్దల మధ్య సినిమా పెద్దల మధ్య జరిగింది అయితే ఇది కాంప్ర కాంప్రహెన్సివ్గా కన్సల్టెట్గా జరిగేలాగా విత్ ఇన్ షార్ట్ టైం మేము అందరం కూడా వస్తాము ఇక్కడ ప్రపంచానికే ఇది అద్భుతమైనటువంటి సినిమా హబ్బుగా హైదరాబాద్ని చేయటంలో మేమందరం ముందుంటాము అండ్ ఈ రోజున చూస్తే కనుక బాలీవుడ్ నుంచి సల్మాన్ ఖాన్ అజయ్ దేవ్గా వచ్చి ఇక్కడ మేము స్మార్ట్ అయిన డిజిటల్గా కానీ అడ్వాన్స్డ్ ఫ్యూచరిస్టిక్ స్టూడియోస్ని మేము పెడతామని అంటాం అన్నది ఇది శుభారంభం ఇదే ఇన్స్పిరేషన్గా నేను కానీ నాగార్జున కానీ వెంకటేష్ కానీ ఇతర హీరోలు కానీ ఇతర ప్రొడ్యూసర్స్ నిర్మాతలు ఎంతోమంది ఈరోజు ఉన్నారు ఈ సభ్యుల్లో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి చేయాలన్న ఒక కుతూహలం కానివ్వండి అది పూర్తిగా చార్జ్ అయి ఉన్నారంట ఎలాంటి అతిశక్తి లేదు అండ్ ఈ రోజున ప్రపంచపరంగా చూస్తే సినిమా ప్రభావం ఎంత ఉంటుంది ఈ సాఫ్ట్ పవర్ ఎంత ఉంటుందన్నది నేషనల్ వైడ్గా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా వేవ్స్ అనేది ఒకటి ప్రారంభించి అందులో మమ్మల్ని అందరూ కూడా పాటు చేశారు అంటే ఎకనామికల్గా అది ఎంత పవర్ ఇస్తుంది మన కంట్రీ జీడిపికి ఎంత కంట్రిబ్యూట్ చేస్తుందో అనడానికి బాగా వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళు కాబట్టి సినిమా మీద అంత దృష్టి పెట్టారు సినిమాని కేవలం పేరు తీసుకోవడమే కాకుండా ఎంతో కంట్రిబ్యూట్ చేస్తుంది ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది అంటే ఉదాహరణకి కొరియా తీసుకుంటే కనుక కొరియాలో బిగినింగ్ ఇనీషియల్గా వాళ్ళందరూ యూత్ అనేవాళ్ళు నైట్ ఈవినింగ్ అయ్యేసరికి చాలా పక్క ధరలు పడుతున్నారు కొన్ని కొన్ని వ్యసనాలకి లోన్ అవుతున్నారు ఆ రకంగా యూత్ నిర్వీర్యమైపోతుంది ఏం చేయాలంటాం వాళ్ళందరూ కలిపి వీళ్ళని ఎంటర్టైన్మెంట్ వైపు కనుక మనం డైవర్ట్ చేయగలిగితే బి ఇట్ ఈస్ మ్యూజిక్ బీట్ ఇస్ సి సింగింగ్ ఆర్ ఫిలిమ్స్ ఇంకోటి ఇవన్నీ ఎంటర్టైన్మెంట్గా చేయగలిగితే కనుక వాళ్ళు ఆక్యుపై అయి ఉంటారు తద్వారా వాళ్ళు ప్రోగ్రామ్స్ ఇవ్వగలుగుతుంటారు వాళ్ళందరూ నిష్ణాతులు అయ్యి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు బాసటగా ఉంటారు తద్వారా వాళ్ళ నుంచి జనరేట్ అయ్యి ఎంతో కొంత వాళ్ళు క్రిమినల్ క్రైమ్ వైపు వెళ్లకుండా ఉంటారు ఆ రకంగా క్రైమ్ రేట్ తగ్గించుకోవచ్చు అనే భావంతో కొరియన్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది కానీ ఈ రోజున ప్రపంచపరంగా కొరియా కే పాప్ కే డ్రామా కే మ్యూజిక్ అంటే కొరియన్ను వాళ్ళ ఎకానమీ వాళ్ళ జీడిపికి ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేస్తుంది ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ కంట్రిబ్యూట్ చేస్తుంది ఈ యొక్క సాఫ్ట్ పవర్ మ్యూజిక్ అన్నది అలాగే జపాన్ కూడా ఎనిమే యానిమే అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ సంబంధించి ఈ ఎంటర్టైన్మెంట్ యానిమేటెడ్ ఫిలిమ్స్ కూడా ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేస్తుంది అలాగా మీరు ఈ సినిమా ఇండస్ట్రీ మీద సినిమా పరిశ్రమ మీద ఆల్ ఇండియా లెవెల్లోనూ ఇంటర్నేషనల్ లెవెల్లోనూ ఇక్కడ వెల్కమ్ చేయగలిగి వాళ్ళకి కాస్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక మీరు ఇక్కడ ప్రొవైడ్ చేయగలిగితే చేస్తానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నారు చేయగలిగితే కాదు చేస్తున్నారు దానికి మా నుంచి పార్టిసిపేషన్ కావాలి ఉదాహరణకి బట్టి గారు నేను అన్నారు సో ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడాను ఇక్కడ ఏమి కావాలి ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఏ రకమైన వసతులు ఏర్పాటు చేయాలి అని చెప్పండి అన్నప్పుడు నాకు వెంటనే స్పాంటైన్స్గా తోచింది నేను వారితో పార్టిసిపేట్ చేస్తాను ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కోసం మనకు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టాలి అది డ్రైవర్ల దగ్గర నుంచి మేకప్ మెన్ల దగ్గర నుంచి కాస్ట్యూమర్స్ దగ్గర నుంచి ఒక ఎడిటింగ్ దగ్గర నుంచి సౌండ్ సిస్టమ్ దగ్గర నుంచి కెమెరామెన్లు డిఓపిలు అండ్ యాక్టింగ్ సంబంధించిన స్కిల్స్ కానివ్వండి అలాగే డైరెక్షన్ కానివ్వండి వాట్ నాట్ ఎన్నో ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీలో ఎన్నో శాఖలు ఉన్నాయి ఆ శాఖల్లో ఎంతోమంది ఎంత చేస్తే కుర్రవాళ్ళు ఉన్నారు వాళ్ళు చదివింది చదువు ఒక మాదిరి చదువు సరే ఆ చదువు ఏం తెచ్చి అనుకుంటే కనుక ఈ రోజున గొప్ప గొప్ప డైరెక్టర్స్ ఉన్నారు ఈ రోజున ఇంటర్నేషనల్ లెవెల్కి మన సినిమాని తీసుకొస్తున్న డైరెక్టర్ వాళ్ళందరూ డిగ్రీ కూడా చదవలేదు సో చదువు ఇది ఇంపార్టెంట్ కాదు మీకున్న ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ ఆ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ రోజున మనకి ఇస్తున్న ఈ అవకాశాలను సద్వినంగా పరుచుకొని మీరందరూ కనుక రాగలిగి ముందుకు వచ్చి వీ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి వీళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ని వినియోగించుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ ముందు చేసుకోగలిగితే కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఎంతోమంది వెబ్ సిరీస్ తీస్తున్నారు ఇలాగే టీవీ సీరియల్స్ తీస్తున్నారు సినిమాలు తీస్తున్నారు పెద్ద సినిమాలు తీస్తున్నారు చిన్నవి తీస్తున్నారు అలాగే ఈ రోజున కేవలం స్క్రీన్ మీదే కాకుండా మొబైల్కి సంబంధించినటువంటి సినిమాలు కూడా చాలామంది తీయటానికి రేట్ సమావిత్వం అవుతున్నారు ఏది ఫ్లిప్ అని ఇంటర్నేషనల్గా వస్తుంది ఇప్పుడే మహేంద్ర గారి నాతో మాట్లాడుతూ ఈ వర్టికల్ సంబంధించిన ఫిలిమ్స్ త్రీ మినిట్స్ నిడివి అయితే టెన్ మినిట్స్ మ్యాక్సిమం టెన్ మినిట్స్ నిడివి ఉన్నటువంటి సినిమాలు మనం పొంద చేయగలిగితే అది ప్రతి వాళ్ళ చేతుల్లో ఉండి అది వాళ్ళందరూ ఎంటర్టైన్ చేయగలుగుతుంది దానివల్ల ఎంతో ఎకానమీ మనం డెవలప్ చేయవచ్చు